అగ్రదర్శకుడు రాజమౌళిపై సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రాష్ట్రీయ వానరసేన ఆయనపై ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇటీవల రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ లో ఆయన తనకు దేవుడిపై నమ్మకం లేదంటూ చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. వారణాసి టైటిల్ లాంచ్ ఈవెంట్లో చిన్న టెక్నికల్ ఇష్యూ తలెత్తింది. దీంతో కాసేపు కార్యక్రమానికి అంతరాయం ఏర్పడింది. భావోద్వేగానికి గురైన రాజమౌళి తాను అందుకే దేవుడిని నమ్మనన్నారు. నెట్టింట వైరల్ అవుతుంది.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.